కొమ్మాలలో ఉన్న మంచి ఆలోచనలను, మంచి విషయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొమ్మాలు సంస్మరణ సభకు అధ్యక్షత వహించినటువంటి కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర కోశాధికారి ఎర్ర మోహనకృష్ణ, మన ఈ సంస్మరణ సభకు పిలువగానే సమాచారం ఆ రోజు ఎంజిఎం హాస్పిటల్లో కొమ్మాలు ఉన్నాడు అన్నప్పుడు మేము చనిపోయిండని తెలిసిన తర్వాత వస్తే మాకు ఎందుకు విషయం చెప్పలేదన్నా అని ఉదయ్ సింగ్ అన్న అన్నాడు. తప్పకుండా సంస్మరణ సభకు వస్తా అని అన్న వచ్చిండు. అన్నకు ధన్యవాదాలు. మరియు వేదిక మీద ఉన్న కొమ్మాలు అన్న సహచరి, జీవిత సహచరి అయినటువంటి కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షురాలు గన్నారపు సరోజన, కొమ్మాలు అన్న సమ్మయ్యన సమ్మయ్యన్న, ఇంకా చాలా మంది కొమ్మాలకు సంబంధించిన బంధుమిత్రులు, స్నేహితులు, అదేవిధంగా కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈరపాక గోవిందు, నాయకులు లక్ష్మయ్య, చక్రవర్తి, ఇష్టప్ప, చాలా మంది మిత్రులు, ఇక్కడ ఈ కాలనీకి సంబంధించినటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా వందనాలు. చాలా మంది బహుశా ఈ క్రిస్టియానిటీ, క్రిస్టియన్ మతానికి సంబంధించినటువంటి దాంట్లో చనిపోయిన తర్వాత సాక్ష్యం చెప్తారన్నట్టు. అంటే ఇది చాలా మంచి విషయము. వాస్తవంగా చనిపోతే ఊరికే ఏదో మనం పూజ చేయడము, లేకపోతే వాళ్ళకు దినాలు పెట్టడము, లేకపోతే ఇంకా ఏదో చేయడం అని కాకుండా ఒక దగ్గర కూడి, అంటే ఒక కూడిక, అంటే జనాలంతా సమూహం అంతా ఒక కూడి, ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ మనిషి చేసినటువంటి, అంటే మనకు ఇక్కడనే వరంగల్లో కాళోజీ అని గొప్ప కవి ఉన్నాడు. ఆయన ఒక మంచి మాట మాట్లాడిండు. ఏంటంటే చాలా గొప్ప విషయము, అంటే పుట్టుక నీది, చావు నీది. అంటే పుట్టడము నువ్వే పుడతావు, చావడం కూడా నువ్వు చస్తావు. కానీ ఈ పుట్టుక చావుల మధ్య ఉన్నటువంటి జీవితం అనేది ఆ కుటుంబానిది మాత్రమే కాదు, మొత్తం సమాజానిది. అంటే సమాజంలో వాళ్ళు చేసినటువంటి పనుల ద్వారా మనం అందరం కూడా కలిసి, అంటే మనం అందరం కూడా వాళ్ళ పనుల మీద ఆధారపడి బతుకుతున్నాము. వాళ్ళు ఏ పని చేసినా, మరి కొమ్మాలు చేసినటువంటి పని చిన్నది కాదు. మన మోహనకృష్ణ చెప్పాడు, అంటే సమాజంలో చీదరించుకుని ఎవరు చేయనటువంటి పని, లేదా మనం కూడా ఇప్పుడు మన పిల్లకు లేదా మన పిల్లలకు ముడ్డి కడగాలంటే కూడా కొందరు కడగరు. వాళ్ళ అమ్మమ్మనో లేకపోతే వాళ్ళ అవ్వనో వాళ్ళ ముసలి వాళ్ళు కడుగుతారు. కానీ సొంత తల్లి కూడా తన పిల్లలకు సంబంధించిన ముడ్డి కడిగి మురికి పనులు చేయడానికి వెనక్కిపోయేటటువంటి స్థితి ఉన్న ఈ సమాజంలో చీదరించుకున్నటువంటి పనులను చేసేటటువంటి కార్మికులు ఆ పని చేయడం అనేది, రోడ్లు ఊడవడము, మోరీలు ఎత్తడము, తర్వాత ఇక్కడ కరోనాలో కూడా మోహనకృష్ణ చెప్పాడు, కరోనాలో కూడా వాళ్లకు రోగాలు రాలేదా, మరి అందరికీ కరోనా వచ్చి చచ్చిపోతారు అని ఇంట్లో నుంచి బయట వెళ్లకుండా మూతికి బట్టలు కట్టుకుని తర్వాత ఇంట్లోనే కంపౌండ్ లో ఉన్నటువంటి ఎంతో మందిని చూసాము. అటువంటిది సమాజంలో ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉంటే తెల్లవారుజామున మూడు గంటల నుంచి మహిళలు పురుషులు మొత్తం ఆ మోరీలు ఎత్తి అసలు ఎట్లా అంటే చాలా మంది వాళ్ళు మోరీ మొత్తం ఆ బండి వస్తది మున్సిపాలిటీ నుంచి, ఆ బండి వస్తే నెలకు వంద రూపాయలు యాభై రూపాయలు ఇవ్వాలి. ఆ యాభై రూపాయలు ఇవ్వడానికి కూడా వీళ్ళు కష్టపడి మళ్ళా పనులు చేసుకుని కొంత మధ్య తరగతిగా ఉండి కొంచెం మంచిగా ఉన్న వాళ్ళే ఏం చేస్తున్నారు, ఆ చెత్త తీసుకుపోయి ఏనో పడేస్తున్నారు. అది రెండు మూడు రోజులు అయిన తర్వాత వాసన వచ్చి పురుగులు పడి, నిజమే ఒక అక్క చెప్పింది, వాళ్ళ పిల్లలు ఉన్నప్పుడు చిన్న పిల్లవాడు పుడితే రాలేదు, ఎనిమిది నెలలు దూరంగా ఉన్నాడు అంటే నిజమే, వాళ్ళు చేసేటటువంటి పనుల వల్ల ఆ క్రిములు గాని ఆ వైరస్ గాని అదంతా వాళ్ళు పట్టించుకోకుండా ఉంటారు. మరి అది చిన్నపిల్లలకు తగిలితే అంటే సెన్సిటివ్ గా ఉన్నాడు. అసలు కొమ్మాలన్న గురించి చెప్తా ఉంటే మీరు చాలా విషయాలు ఇంకా చాలా మంది మాట్లాడాలనుకుంటున్నారని నాకు అర్థమైంది. అందరు కూడా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారని టైం ఒకవైపు పోతుందని మాట్లాడుతుంటే ఎంత మానవతావాది, ఎంత ప్రజాస్వామికవాది, ఎంత మంచి మనిషి, తన కుటుంబము తన పిల్లలు తన బాగోగుల కంటే కూడా మొత్తం మా బంధువులు మా కుటుంబాలు బాగుండాలి, మా సమాజం బాగుండాలి, మా కులం బాగుండాలి అని కోరుకునేటటువంటి వ్యక్తులు అసలు మనకు చాలా అరుదు. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు మేము కుల సమానతల నిర్మూలన పోరాట సమితిలో ఈ సంస్మరణ సభలు చనిపోతే చేస్తున్నాం. చాలా మందికి ఏంటంటే నాయకులు పెద్ద పెద్ద ఉద్యమాలు సంఘాలు పోరాటాలు చేసిన వాళ్ళకే ఈ సభలు చేస్తా ఉన్నారు. కానీ మేము మా సంఘం తరఫున ఏంటంటే సమాజంలో పుట్టినటువంటి వాళ్ళు అంటే అది అట్టడుగు అంటరాని కులాలు అయినప్పుడు వాళ్ళు చాలా హింసకు గురవుతున్నారు. మీరు భాష ద్వారా పై కులాలు లేదా అగ్ర కులాలు ఆధిపత్య కులాలు భాష ద్వారా అంటే వాళ్ళ భాషనే ఒక హింస. అంటే మనం మాట్లాడితే వాళ్ళు ఏమే వస్తే లేకపోతే ఏమేమో మాట్లాడుతూ ఉంటారు. ఆ భాషలోనే చాలా హింస ఉంటది. ఆ హింస అనేది మనకు కనబడతా ఉంటది. మరి డైరెక్ట్ గా మనము దాడులు చేస్తా ఉంటారు, అది ప్రత్యక్ష హింస. మరి ఇంకొక హింస ఏంటి? ఇది కనబడనటువంటి హింస ఏంటి? ఈ మోరీలు ఎత్తడము, రోడ్లు ఊడవడము, ఈ శుభ్రం చేసే పని ఎవరు చేస్తున్నారు? మున్సిపాలిటీలో తీసుకుంటే మొత్తం సులభ్ కాంప్లెక్స్ లో కానీ ఆ టాయిలెట్స్లలో కానీ వీళ్ళంతా ఎవరుంటున్నారు? దేశవ్యాప్తంగా చూడండి, నేను ఎప్పుడు పోయినా కూడా అక్కడ వాళ్ళకు మూత్రం చేసిన తర్వాత ఒక ఐదు రూపాయలు ఇవ్వడానికి, దొడ్డి కూర్చున్న తర్వాత ఒక పది రూపాయలు ఇవ్వడానికి చాలా ఫీల్ అయిపోతారు, వాళ్ళతో కొట్లాట పెట్టుకుంటారు. నువ్వు పెద్దగా వేల కోట్లు తినేటోని దగ్గర నువ్వు కొట్లాడవు, ఆడ పోయి తలకాయ ఉంచుకుంటావు, లేకపోతే వచ్చేస్తున్నావు. ఈడ వాళ్ళు పాపం అక్కడనే తిని అక్కడనే వండుకుని అక్కడనే మోరి దగ్గర వాళ్ళు స్వావాసం చేస్తూ అక్కడనే కుటుంబ జీవితం గడిపేటటువంటి వాళ్ళు ఎంత సమాజంలో గొప్పవాళ్ళు. మరి వీళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తలేదు ఈ సమాజం? ఈ సమాజం ఇంత పరిశుభ్రంగా ఉంటే, ఈ సమాజం రోగం లేకుండా ఒక ఆరోగ్యవంతమైన సమాజం, మనుషులంతా ఆరోగ్యంగా ఉండాలని, మనుషులంతా సుఖ సంతోషాలతో ఉండాలని తమ పెళ్ళాం పిల్లల్ని తమ కుటుంబాన్ని కూడా వదిలేసి రాత్రి మూడు గంటలకు పోయి మరి ఆ పని చేసి వచ్చి మరి అక్కతో అబద్ధాలు చెప్పి కూడా మరి ఆ పని చేయడానికి కొమ్మాలన్న పోయిండంటే మరి సమాజంలో ఎంత బాధ్యత ఉంటే ఆ పని చేస్తారు. మరి అటువంటి బాధ్యత గల వ్యక్తులు ఈరోజు కొమ్మాలలో అన్ని మంచి విషయాలే కనబడ్డాయి. నేను కూడా తాగే వాళ్ళంటే కొంచెం నేను కూడా కొంత అంటే తాగొద్దు అనేది, అంటే ఎందుకు తాగుతున్నారు ఈ అంటరాని కులాలు కానీ అట్టడు కులాలు కానీ పారిశుద్ధ్య కార్మికులు కానీ ఎందుకు తాగుతున్నారు అంటే వాళ్ళకు అది కూడా ఒక హింసనే. అంటే ఈ హింసను భరించలేక దాంట్లో వచ్చేటటువంటి అసహనం గాని బాధ గాని కోపాన్ని గాని వాళ్ళ మీదకి తీర్చలేరు తీర్చలేరు కాబట్టి తన శరీరాన్ని హింస చేసుకుంటున్నాడు. అంటే ఒకవైపు ఏమో ఆ పైన ఉన్నటువంటి మనుషులు పెట్టినటువంటి హింస, ఆ హింసను ధిక్కరించడం గాని ప్రశ్నించడం గాని ఎదిరించడం గాని చేయకుండా ఏం చేస్తున్నారు, తమ శరీరం మీద హింస చేసుకుంటున్నారు. అంటే తాగి సందర్భంలో ఆమె వెతుక్కుంటూ హైదరాబాద్కు వచ్చింది. హైదరాబాద్ లో ఊసా ఊ సాంబశివరావును కలిసి తనకు అన్యాయం జరిగింది, తన కులము గాని తమ వాళ్ళు గాని న్యాయం చేయడం లేదు, ఇక్కడున్న నాయకులు న్యాయం చేయడం లేదు, మీరు న్యాయం చేయండి, మా వైపు నిలబడండి అని చెప్పి ఆ రోజటి నుంచి ఈ రోజటి వరకు ఆ గౌరవాన్ని, ఆ గుర్తింపును సంఘం ఎంతైతే నిలబెట్టి ఆ హనుమకొండ ప్రేమ్ కుమార్ కు న్యాయం జరగాలని నిలబడిందో ఆ సంఘంతో కూడా ఆమె నిలబడింది. సంఘంకి కూడా మనం చెయ్యాలి కదా, మరి వాళ్ళు కూడా ఎక్కడి నుంచి మనుషులంటే యంత్ర ఇటువంటి వాళ్ళు నర్సంపేటలో ఒక నాయకురాలు మనకు నిలబడిందంటే మనకందరికి కూడా అండ, మనకందరికి కూడా ఒక గుర్తింపు, గౌరవం ఉంది అనేటటువంటి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇటువంటి వాళ్లకు సహాయ సహకారాలు అందించండి, ఇటువంటి సంఘాలను ముందుకు తీసుకుపోవండి. మరి కొమ్మాలన్నా కూడా మేము ఎప్పుడు వచ్చినా ముందే వాళ్ళని చంపేయాలని చెప్పి ఇద్దరిని మొదలు ఆ కడుపు తొమ్మిది నెలల గర్భాన్ని కత్తితో పొడిచి చంపిన తర్వాత ఆమెను కత్తితో గొడ్డలతో నరికేసింది. అట్లా నరికేసిన దానికి మన సంఘ సభ్యులు ఆ రోజు దీపావళి పండుగ ఉంది, దీపావళి పండుగ ముప్పై ఆ తారీఖు రోజు ఆ ఉంది. ఆ రోజు దీపావళి పండుగను పక్కకు పెట్టి పంతొమ్మిది తారీఖు అనుకుంటా పక్కకు పెట్టి అక్క పోదాం అక్కడని చెప్పి మమ్మల్ని అందరినీ తీసుకుని వెళ్ళింది. తీసుకుని వెళ్ళి ఆ తల్లి కష్టాన్ని, అంటే ఒక తల్లి ఒక కడుపులో ఉన్న బిడ్డ కష్టాన్ని ఒక నిజంగా ఒక మహిళనే చూడగలదు.
మంత్రి మన కడుపులో బిడ్డ కడుపులో ఆకలి అవుతుందంటే భోజనానికి రమ్మని చెప్పి
కాబట్టి కుల సమానతల నిర్మూలన పోరాట సమితికి ఒక మహిళ అధ్యక్షురాలుగా ఉండడం వల్ల ఆమె ఆలోచిస్తుంది అనేటటువంటి విషయాన్ని కూడా మనం గమనంలోకి తీసుకోవాలని తెలియజేస్తూ, కొమ్మాలకు మరొక్కసారి నివాళులు అర్పిస్తూ, జోహార్లు తెలియజేస్తూ, ఈ మంచి విషయాలను మరి గన్నారపు సరోజన అక్క కొనసాగించుతుంది, మీరందరూ కూడా కొనసాగించాలని తెలియజేస్తూ, అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తూ.
ఏంటి టైం ఎంత బాబా? ధర్నా కోసం ఎక్కడ చూసి దేనికి ఆయన రాజకీయం గురించి మాట్లాడతాడు పెరిగాను నాలుగు డిపార్ట్మెంట్.